కొల్చారం మండలం వరిగుంతం గ్రామ శివార్లో Medak జిల్లా ఎస్సీసెల్ జిల్లా సెక్రటరీ అనుమానాస్పద మృతి కలకలం రేపుతోంది. Medak హైదరాబాద్ రోడ్డు పక్కనే ఉన్న కారులో అనిల్ మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలంలో 4 బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అనిల్ ఒంటిపై బుల్లెట్ గాయాలున్నట్లు గుర్తించారు. మృతదేహాన్ని Medak జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీకి తరలించారు పోలీసులు. హత్య, ఆత్మహత్య లేక ప్రమాదవశాత్తు ప్రమాదం జరిగిందా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కొల్చారం మండలం వరిగుంతం గ్రామ శివార్లో Medak జిల్లా ఎస్సీసెల్ సెక్రటరీ అనుమానాస్పద మృతి కలకలం రేపుతోంది. Medak హైదరాబాద్ హైవే రోడ్డు పక్కనే ఉన్న కారులో అనిల్ మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలంలో 4 బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అనిల్ ఒంటిపై బుల్లెట్ గాయాలున్నట్లు పోలీసులు గుర్తించారు. మృతదేహాన్ని Medak జిల్లా ప్రభుత్వ మార్చురీకి తరలించారు. హత్య, ఆత్మహత్య లేక ప్రమాదవశాత్తు ప్రమాదం జరిగిందా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీను లైవ్ లో ఉన్నారు. శ్రీను, ఏం చెప్తున్నారు పోలీసులు? బుల్లెట్లు కూడా అక్కడ దొరికినట్లు తెలుస్తోంది.
స్వాతి, నిన్న రాత్రి Medak జోగిపేట రోడ్డు పక్కన ఉన్నటువంటి ఈ స్థలం ఏదైతే ఉందో ఇది ఇక్కడ వరిగుంటం గ్రామ శివార్లో ఉంటుంది. Medak జిల్లా కాంగ్రెస్ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి అనిల్ తనకి ఓ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ నిర్వహించుకొని తిరిగి వస్తుండగా ఇక్కడ కారు పక్కకు పడి ఉంది. పక్కకు పడి ఉండడంతో మొదటగా కూడా కారు అదుపు తప్పి ఆ పంట పొలాల్లోకి దూసుకెళ్లి చనిపోయినట్టు ఆ అనిల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చనిపోయినట్టు భావించారు. వెంటనే గమనించినటువంటి స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా మొదట రోడ్డు ప్రమాదంగానే అనుకున్నారు. ఎందుకంటే ఇక్కడ సీన్ చూస్తే మాత్రం రోడ్డు ప్రమాదం లాగానే మనకు కనిపిస్తుంది. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఇదే కారు ప్రమాదానికి గురైనటువంటి కారు, కార్ నెంబర్ TS 08 FD 1122. అయితే ఆ తర్వాత కాసేపటి తర్వాత మనకు ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఇదే Medak జోగిపేట రోడ్డు, మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఈ రోడ్డు పైన పోలీసులు వచ్చారు. ఆ తర్వాత కాంగ్రెస్ నేతలు రావడంతో ఈ రోడ్డు పైనే 4 బుల్లెట్లు దొరికాయి. దీంతో ఈ ఘటనపై అనుమానం వ్యక్తమైంది. ఆ యాక్సిడెంట్ కాస్త ఇది మర్డర్ లాగా సస్పెక్ట్ ఉండడంతో మాత్రం పోలీసులు కూడా ఆ బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే అసలు అక్కడి నుంచి ఇక్కడికి కారు ఎలా వచ్చిందనేది మాత్రం ఇంకా తెలియరాలేదు. అదేవిధంగా అనిల్ అనే వ్యక్తికి ఎవరైతే Medak జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఉన్నారో అతను కార్ డోర్ అద్దం ఏదైతే ఉందో అద్దం కిందికి దించి డ్రైవింగ్ చేసే అలవాటు ఉన్నట్టయితే చెప్తున్నారు. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. సీటు ఏదైతే ఉందో కారు సీటు, డ్రైవింగ్ సీట్ ఏదైతే ఉందో డ్రైవింగ్ సీటు కింద అద్దం ఓపెన్ చేసే ఉంది, మిగతా అన్ని అద్దాలు కూడా క్లోజ్ చేసి ఉంది. అయితే కాదలుచుకునే అంటే పక్కా ప్లాన్ వేసే అనిల్ అనే వ్యక్తి కారు అద్దాలు ఓపెన్ చేసి డ్రైవింగ్ చేస్తాడు. దీంతో చేజ్ చేసే అనిల్ను హత్య చేసినట్టయితే అనుమానిస్తున్నారు. ఎందుకనంటే ఆ అనిల్ కుడివైపు భుజం ఏదైతే ఉందో భుజంపై గాయాలు కూడా కనిపించాయి. దీంతో దీన్ని హత్యగానే పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే ఈ ఘటన పైన మాత్రం పూర్తి దర్యాప్తు అయితే చేస్తున్నారు. అనిల్ మృతదేహాన్ని ఇక్కడ నుంచి మెదక్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మార్చురికి తరలించారు. అక్కడ బంధువులు కూడా హత్యగానే ఆరోపిస్తున్నారు. అయితే ఈ హత్య జరిగితే గనక హత్యకు గల కారణాలేంటి? ఆర్థిక లావాదేవీలా లేకపోతే ఇతర ఏమైనా కారణాలు ఉన్నాయా? రాజకీయ కక్ష అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ ప్రమాదం జరిగితే గనక కారు కొద్దిగా డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కానీ నేరుగా పంట పొలాల్లోకి దూసుకెళ్లింది. ఎక్కడ కూడా చిన్న బుల్లెట్ గాయం కూడా, అంటే పక్కా ప్లాన్ తోటే లేకపోతే ఆ ట్రైన్ మనం ట్రైన్ తీసుకున్నటువంటి ఎవరైతే ఆ ప్రావీణ్యం తేలినటువంటి ఉన్నారో వారు పేల్చినట్టు కాల్చినట్టయితే ఎక్కడ కూడా కారు పైన బుల్లెట్ గాయాలు లేదు. దీంతో 4 బుల్లెట్లు ఏవైతే ఉన్నాయో అవి నేరుగా అనిల్ బాడీలోకి దిగాయా అన్న కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. నిన్న మెదక్ జిల్లా కాంగ్రెస్ నేతలు కూడా రాత్రి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే అక్కడ మార్చురి దగ్గర కూడా ఇటు వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ కాసేపట్లోనే మెదక్ జిల్లా కాంగ్రెస్ నాయకులంతా కూడా ఆ మార్చురి దగ్గర చేరుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే మాత్రం అనిల్ అనుమానాస్పద మృతి కేసులో మాత్రం అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ ప్రమాదం జరిగితే ఇక్కడ బుల్లెట్లు ఎందుకు ఉన్నాయి? ఒకవేళ బుల్లెట్లు ఉంటే హత్య జరిగితే ఏ కోణంలో జరిగింది? ఇవన్నీ కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పక్కనే ఉన్నటువంటి ఇక్కడ ఫంక్షన్ హాల్, అదేవిధంగా రైస్ మిల్లు దగ్గర ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు లేదా రేపటికి మాత్రం ఈ ఘటనపై మాత్రం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ అనిల్ ఆ ప్రమాదంగా అంటే ప్రమాదంలో మృతి చెందితే బుల్లెట్లు ఎందుకున్న దానిపైన మాత్రం పోలీసులు ప్రధానంగా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. Swathi.
Right Srinu, thanks for the updates.